కొంతమంది హిందూ స్నేహితులు మా హిందూ గ్రంథాల గురించి, మా హిందూ దేవుళ్ళ గురించి నువ్వు ఎందుకు తప్పుడుగా మాట్లాడుతున్నావు అని కామెంట్లు పెడతా ఉన్నారు. ప్రియ స్నేహితులరా, మీ యొక్క గ్రంథాల గురించి గాని, మీరు నమ్మి విశ్వసిస్తున్నటువంటి దేవుళ్ళ గురించి గాని ఎక్కడా ఏ వీడియోలో నేను తప్పుడుగా మాట్లాడలేదు. మీ గ్రంథాల్లో రాసున్నటువంటి విషయాలే రెఫరెన్స్ తో సహా ఎక్కడ రాసున్నాయో చూపించి, ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు దేవుళ్ళు ఎలాగవుతారు అని నాకున్నటువంటి డౌట్లని ప్రశ్నలుగా మీకు అడుగుతున్నాను. ఉదాహరణకి శివ మహాపురాణం కోటిరుద్ర సమితి పన్నెండు అధ్యాయం ఏడో శ్లోకంలో శివుడు ఋషుల భార్యల దగ్గరికి వెళ్ళి బట్టలిప్పి నగ్నంగా డ్యాన్స్ చేశాడు అని రాసింది. పరీక్షించడానికి వంద మార్గాలు ఉండగా ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి బట్టలిప్పి డ్యాన్స్ చేసే మార్గాన్ని శివుడు ఎందుకు ఎన్నుకున్నాడో, ఇలా బట్టలిప్పి డ్యాన్స్ చేసేవాడు దేవుడా అని నేను ప్రశ్నిస్తున్నాను. రెండు, సతీదేవి అగ్నిలో దూకి చచ్చిపోతే బ్రతికించలేక పిచ్చివాడిగా తిరుగుతున్నాడు శివుడు అని రాసింది. పిచ్చివాడు అయిపోయేవాడు దేవుడా అని నేను ప్రశ్నిస్తున్నాను మీకు.